ప్రభుత్వ నిర్మాణ పనులకు ఇసుక తరలించేందుకు అనుమతులు ఇవ్వాలని భూపాల్పల్లి జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా అధికారులను ఆదేశించారు. కాటారం మండలంలోని విలాసాగర్ గ్రామ సమీపంలోని మానేరు నది ఇసుక రీచ్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విలాసాగర్ గ్రామ సమీపంలోని మానేరు నది నుండి ఇసుక రవాణాకు అవకాశం ఇవ్వాలని అన్నారు. 5 హెక్టార్లకు గాను నీటి సామర్థ్యాన్ని పరిశీలించి నివేదికలు అందజేయాలని భూగర్భ జల వనరుల శాఖ అధికారిని ఆదేశించారు. ఇందుకుగాను మొత్తం 12.5 ఎకరాలకు ఒక బౌండరీని ఏర్పాటు చేయాలని సూచించారు. అక్రమంగా ఇసుక తరలించిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. కలెక్టర్ వెంట మైనింగ్ అధికారి జయరాజు, భూగర్భ జల వనరుల శాఖ అధికారి శ్రీనివాసరావు, కాటారం తహసీల్దార్ నాగరాజు, ఇరిగేషన్ ఏఈలు ఉన్నారు.